కల్పుసగూర్ తాలూకాలు విస్తరించి ఉండేవి. నిజాం సొంత జాగీర్లో మేడ్చల్, అంబర్పేట, శంషాబాదు, ఆసిఫ్ నగర్, పొట్లూరునే ఇప్పుడు పటాన్ చెరువు అని అంటారు అన్నట్టు. అయితే ఇక్కడ 1919 ఈయన ఏం చేసిండంటే ఏడవ నిజాం
నిజాం ఉస్మాన్ అలీ ఖాన్,
మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ ఈయన ఏం చేసిండంటే మార్పులు చేర్పులు చేసిండు. మార్పులు చేర్పులు చేసి ఈ దొరలు దేశ్ముఖులను అట్లనే కొనసాగించిండు. ఈ దొరలు దేశ్ముఖులు ఎవరు? ఈ దొరలు దేశ్ముఖులు, ఈ దొరలు దేశ్ముఖులు ఎవరంటే నిజాం భూమిని పరిరక్షించి పన్నులు వసూలు చేసి నిజాంకు మళ్ళీ అప్పగించేటువంటి వాళ్లకు దొరలు అనే పేరు, దేశ్ముఖులు అనే పేరు.
ఈ విష్ణు రామచంద్రారెడ్డి అసంటోడు.
ఇందులో ఈ విష్ణు రామచంద్రారెడ్డికి ఇక తెలంగాణ రాష్ట్రంలో అసలైన నలుగురు దొరలు ఉంటారు. నలుగురు. ఒకటి జన్నారెడ్డి ప్రతాప్ రెడ్డి, జన్నారెడ్డి ప్రతాప్ రెడ్డి ఈయన 20 ఊర్లలో 20 గ్రామాల్లో ఎంత భూమి ఉంది ఈయన చేతిలో అంటే 1,50,000, 1,50,000 ఎకరాల భూమి ఈయన దగ్గర ఉండేది. ఈయన సూర్యాపేట, అసలు ఈ సూర్యాపేట అంటే ఏంటంటే సూరయ్యపేట, దీని పేరు ఒరిజినల్ పేరు సూరయ్యపేట. అయితే ఎర్రపాడు దొర అంటారు ఈయనని. ఈయనని ఎర్రపాడు ఊరు కాబట్టి ఎర్రపాడు దొర,
ఎర్రపహాడ్.
ఎర్రపాడు దొర అని కూడా అంటారు అన్నట్టు. మరి 1,50,000 ఎకరాల భూమి ఈయనదేనంటే ఈయనది కాదు, అది నిజాం. ఈయన ఖాళీ పనులు వసూలు చేసి ఇవ్వాలన్నట్టు. ఇక రెండో దొర ఖమ్మం జిల్లా మధిర తాలూకా కల్లూరు దొర. కల్లూరు దొర ఖమ్మం జిల్లా మధిర ప్రాంతంలో ఈయనకు 1,00,000 ఎకరాలు ఉండేది. ఈయన పరిధిలో 1,00,000 ఎకరాలు. ఇది ఎందుకు చెప్తున్నా లాస్ట్కి అర్థమవుతుంది మీకు. 1,00,000 ఎకరాలు. ఇక మూడోది రాపాక వెంకట రామచంద్రారెడ్డి. ఈయన విస్నూరు రామచంద్రారెడ్డి అంటారు,
విష్ణు రామచంద్ర చాకలైలమ్మ పోరాటము తర్వాత ఈ అన్ని కూడా దొరల
విష్ణు రామచంద్రారెడ్డి దొర.
ఇతన్ని విష్ణూరు ఈయనది దేశ్ముఖ్ ఈయన 60 గ్రామాలలో కలిసి 45,000 ఎకరాలు ఈయన కంట్రోల్లో ఉండే. ఈయన మూడో స్థానము. ఈయన నాలుగో ఆయన సూర్యాపేట దొర, ఇంకొక ఆయన సూర్యాపేట దొర. ఈయనకు 20,000 ఎకరాలు ఈయన చేతిలో ఉండేది. ఇక ఇట్లే వీళ్ళ కింద మళ్ళా చిన్న చిన్న దొరలు అలాగా, వీళ్ళు పెద్ద పెద్ద దొరలు అన్నట్టు. విషయం ఏంటంటే తెలంగాణ రాష్ట్రం విలీనం అయిపోయిన తర్వాత, అంటే హైదరాబాద్ సంస్థానం భారత్ లో విలీనం అయిపోయిన తర్వాత ఈ భూములన్నీ వీళ్ళ గుప్పిట్లోనే పెట్టుకున్నారు. చిన్న చిన్న దొరల దగ్గర కప్పచెప్పి ఇక నువ్వు నాకు ఏది 20 గ్రామాల్లో ఉన్నాయో ఒక్కో గ్రామం ఒక దొరకు రెడ్డి గారికి అప్పచెప్పి నువ్వు వసూలు చేస్తారని చెప్పి అట్లా అట్లా తయారు చేశారు.
పన్ను ఇంత పంపించాలి, ఇంత పంపించాలి.
భారత్ లో విలీనమైన తర్వాత ఈ భూమి అంతా భారత్ లో విలీనం కావాలి, కానీ కాకుండా రికార్డులన్నీ తమ దగ్గర పెట్టుకొని తారుమారు చేశారు. అయితే ఇక్కడ మనం గమనించాల్సినటువంటి అంశం ఏంటంటే ఇది కాకుండా సంస్థానాలు ఇంకా వీలే కాకుండా
సంస్థానం.
సంస్థానాలలో హైదరాబాద్ చుట్టుపక్కల 14 చిన్న పెద్ద సంస్థానాలు ఉంటే ఒకటి అమరచింత సంస్థానం, అమరచింత సంస్థానం. రెండోది వనపర్తి సంస్థానం. మూడోది వచ్చేసి గద్వాల సంస్థానం. గడీలుంటాయి మీరు చూడు ఈడ. నాలుగోది వచ్చేసి పాపన్నపేట సంస్థానం. ఆ తర్వాత ఐదోది దోమకొండ సంస్థానం,
దోమకొండ కామారెడ్డి దగ్గర ఉంటుంది. కామారెడ్డి పోతుంటే
దోమకొండ సంస్థానం. ఆరోది పాల్వంచ సంస్థానం.
ఖమ్మం జిల్లాలో ఉంటుంది, ఉమ్మడి ఖమ్మం జిల్లాలో.
ఇక ఏడోది జటప్రోలు సంస్థానం.
జటప్రోలు.
ఎనిమిదోది మునగాల సంస్థానం.
ప్రాచీ.
దీని వీళ్ళంతా ఆలే. ఏది జటప్రోలు సంస్థానం.
జటప్రోలు.
ఎనిమిదోది మునగాల సంస్థానం.
ప్రాచీ.
దీని వీళ్ళంతా ఆలే. ఏది చెవిరెడ్డి, ఆ తర్వాత నాయన్ రెడ్డి, ఆ తర్వాత కాచారెడ్డి, సదాశివారెడ్డి, ఈ అందరి వీళ్ళ సంస్థానాలు వీళ్ళే. ఇక తర్వాత తొమ్మిదవది నారాయణపురం సంస్థానం, నారాయణపురం సంస్థానం. 10వది బోరవెల్లి సంస్థానం.
ఇట్లా ఈ రకంగా సంస్థానాలు ఉండేటి. వీళ్ళ చేతుల్లో మొత్తం గుప్పిట్లో సంపద, భూములు ఇవన్నీ ఉండేటి. విషయం ఏంటంటే ఈ తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి దొరలు, దేశ్ముఖులు, సంస్థానాధీశుల్లో 95% మంది రెడ్లు. 95% మంది రెడ్లు అంటే తెలంగాణ భూభాగంలో 95% భూములు వీళ్ళ గుప్పిట్లో ఉండేటివి. అయితే దీన్ని ఏం చేసిందంటే ఎవరు 1971లో పివి నరసింహారావు గారు ఏం చేసిందంటే, అమ్మ మీ తాన ఈ భూమి ఉన్నది, ఈ భూమి మీది కాదు, అది దక్కితే పేద ప్రజలకు దక్కాలని చెప్పి ల్యాండ్ సీలింగ్ యాక్ట్ తీసుకొచ్చిండు.
భూ సంస్కరణలు తీసుకొచ్చింది ల్యాండ్ సీలింగ్ యాక్ట్.
ఏ మీ తాను లక్షల ఎకరాలు కాదు, ఒక్కరికి 54 ఎకరాల కంటే ఎక్కువ ఉండొద్దని చెప్పిండుగా. మించొద్దు, 54 ఎకరాలకు మించొద్దు అని చట్టం తీసుకొచ్చిండు. అప్పటికి ఆ మిడతల రంగారెడ్డి గారు స్పీకర్ గుండే, ఆయన పోయిన తర్వాత ఒక ముదిరాజు బిడ్డ, నేను ఈ బిల్లు పాస్ చేయనని రెడ్డి ఆయన వెళ్ళిపోతే ఒక ముదిరాజు బిడ్డ డిప్యూటీ స్పీకర్ గా ఉండి జగన్నాథరావు ఆయన ఆ బిల్లును పాస్ చేస్తే ఇందులో భూములు మిగులు భూములు అన్ని మిగిలినాయి కదా, వీళ్ళ దగ్గర గుంజుకున్న భూములు అన్ని ఉన్నాయి కదా. అప్పుడు ఏం చేసిరంటే వీళ్ళందరూ కలిసి వీళ్ళ దగ్గర ఉన్న భూములు సుట్టపోని పేరు మీద, పాలోని పేరు మీద, కుక్క పేరు మీద, నక్క పేరు మీద, పాలేరు పేరు మీద రాసి మా తన భూములు లేవని చెప్పారు. ఇట్లా కొన్ని లక్షలాది ఎకరాల భూములు మిగిలిపోయి ఉన్నాయి ఇప్పటికి కూడా,
ఎస్.
ఇప్పటికి కూడా మిగిలిపోయి ఉన్నాయి.
సర్పక.
రేపటి తెలంగాణ రాష్ట్రంలో, రేపటి తెలంగాణ బీసీ ప్రభుత్వంలో ఈ ల్యాండ్ సీలింగ్ యాక్టుని 54 ఎకరాల పరిధి ఏదైతే ఉందో దాన్ని 10 నుంచి 15 ఎకరాలకు తీసుకొస్తాం. తద్వారా లక్షలాది ఎకరాల భూములు మిగులుతాయి. ఈ లక్షలాది ఎకరాల భూములు పేద వాళ్లకు మళ్ళీ అప్పచెప్తాం.
ఎస్. అందరికి వస్తాయి భూమి.
రేపటి బీసీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ లక్షలాది ఎకరాల భూమిని ల్యాండ్ సీలింగ్ యాక్ట్ ని నీరు గార్చింది కదా, ఇక్కడ ఎవడు గారుస్తాడో చూస్తాం. భూములు గుప్పిట్లో పెట్టుకొని ఆ భూములకు రైతు బంద్ వేసుకొని మీరే బతారు, అని మీరే బతారు. మాకు వాటాగా దక్కాల్సిన భూమిని 75 ఏళ్ల సంది మీరు అనుభవించిన కౌలు కట్టాలి బీసీ ప్రజలకు. మీరంతా ఈ భూములు పంచడం కోసం పంచాలనేటువంటి మళ్ళా ఏమైంది జపాన్?